ఈరోజు కథ ఇద్దరు రాజులది. వాళ్ళు ఎప్పుడూ ఒకరినొకరు కలుసుకోలేదు, కనీసం చూసుకోలేదు కూడా. అయినా వాళ్ల స్నేహం మాత్రం అదొక చరిత్ర.
అవును, ఒకరు మగధ సామ్రాజ్యానికి అధిపతి బింబిసారుడు.
మరొకరు గాంధార దేశపు రాజు పుక్కుసాతి. మనం ఈరోజు ఈ అద్భుతమైన స్నేహం గురించి The Royal Exchange of Dharma and Friendship అనే గ్రంథం ఆధారంగా లోతుగా మాట్లాడుకుందాం. మనం మాట్లాడుకుంటున్న కాలంలో అంటే ఇప్పటిలా ఫోన్లు, ఇంటర్నెట్ ఏమీ లేవు.
ఏమీ లేవు.
ఒక వార్త ఒక చోటు నుండి మరో చోటికి వెళ్లాలంటే అదంతా వర్తకుల ద్వారానే.
ఖచ్చితంగా. ఈ చర్చలో మన ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే, ఈ స్నేహం ద్వారా చరిత్రలోనే ఒక అత్యంత విలక్షణమైన కానుక ఎలా చేతులు మారిందో చూడటం.
ఓ
ఆ కానుక ద్వారా ఆనాటి విలువలు, జ్ఞానం, స్నేహం వీటికున్న అర్థమేంటో తెలుస్తుంది.
సరే, అయితే అసలు విషయంలోకి వెళ్దాం. ఇంత దూరంలో ఉన్న ఈ ఇద్దరు రాజుల మధ్య స్నేహం అసలెలా మొదలైంది?
అదంతా ఆ, తక్షశిల నుండి వచ్చిన కొందరు వర్తకుల వల్ల.
వర్తకుల వల్ల?
అవును, వాళ్ళు వ్యాపారం కోసం మగధ రాజధాని అయిన రాజగృహకు వచ్చారు. అక్కడ రాజు బింబిసారుడితో మాట్లాడుతూ తమ రాజు పుక్కుసాతి గురించి చాలా గొప్పగా చెప్పారు.
ఏం చెప్పారు? అంటే ఆయన సైనిక బలం గురించా, లేక ఆయన సంపద గురించా?
అక్కడే ఉందసలు విషయం. వాళ్ళు ఆయన సంపద గురించో సైన్యం గురించో చెప్పలేదు.
చెప్పలేదా? మరి దేని గురించి?
కథలో ఉన్న ఒక ఆసక్తికరమైన విషయమేంటంటే, వాళ్ళు పుక్కుసాతి యొక్క ధర్మనిరతి గురించి, ఆయన పరిపాలన గురించి చెప్పారు.
ఓ, అలాగా.
మా రాజు ప్రజల కష్టసుఖాలను తన కష్టసుఖాలుగా చూస్తాడు. ఆయన రాజ్యంలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు అని వర్ణించారు.
వావ్!
ఇది వినగానే బింబిసారుడికి ఆయన్ని చూడకుండానే ఒక అపారమైన గౌరవం ఏర్పడిందనమాట.
అంటే ఇది రాజకీయ సంబంధం కాదు?
కాదు, అస్సలు కాదు. ఒక వ్యక్తి గుణగణాల పట్ల మరొకరికి కలిగిన ఆరాధన ఇది.
అంటే ఒక మంచి పాలకుడు కీర్తి అలా వ్యాపారుల ద్వారా మరో దేశానికి చేరిందనమాట.
అవును. అప్పుడు బింబిసారుడు ఆ వర్తకుల ద్వారానే పుక్కుసాతికి ఒక స్నేహ సందేశం పంపాడు పంపాడు. పుక్కుసాతి మహారాజును కలిసి నా తరఫున ఆయన యోగక్షేమాలు అడిగానని చెప్పండి. ఆయనతో స్నేహం చెయ్యాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పాడు.
ఆ రోజుల్లో వ్యాపారం, దౌత్యం రెండూ ఎలా పెనవేసుకుపోయాయో చెప్పడానికి ఇదొక మంచి ఉదాహరణ కదా.
ఖచ్చితంగా. వర్తకులు కేవలం సరుకులు మాత్రమే కాదు, సంస్కృతిని, సమాచారాన్ని, ఇలాంటి స్నేహ సందేశాలను కూడా మోసుకెళ్లేవారు.
మరి పుక్కుసాతి స్పందనేంటి?
వాళ్ళు తక్షశిలకు తిరిగి వెళ్ళి ఈ విషయం చెప్పగానే ఆయన కూడా ఎంతో ఆశ్చర్యపోయి ఆనందించాడు. మగధలాంటి పెద్ద సామ్రాజ్య అధిపతి తనతో స్నేహం కోరడం ఒక గొప్ప గౌరవంగా భావించాడు.
వెంటనే ఒక అడుగు ముందుకు వేశాడు.
అవును, ఆ స్నేహాన్ని మరింత బలపరచడానికి.
ఇక్కడ నుండే అసలు కథ చాలా ఆసక్తికరంగా మారుతుంది.
పుక్కుసాతి తన స్నేహానికి అంగీకారంగా ఒక కానుకను పంపాడు.
అది మామూలు కానుక కాదు.
అస్సలు కాదు.
ఆ కానుక గురించి కొంచెం వివరంగా చూద్దాం. గాంధార దేశం అంటే నేటి కాశ్మీర్, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతం కదా?
అవును, ఆ ప్రాంతం నాణ్యమైన ఉన్ని శాలువలకు అప్పట్నుంచే చాలా ప్రసిద్ధి. ఆయన వాటినే పంపాడా?
అవును, ఎనిమిది అత్యంత విలువైన సుతిమెత్తని ఉన్ని శాలువలను పంపాడు. వాటి నాణ్యత ఎంత గొప్పదంటే వాటిని తాకితే వెన్నను తాకినట్టుగా ఉంటుందని వర్ణించారు. వాటి పరిమాణం కూడా చాలా పెద్దది. కథలో చెప్పిన దాని ప్రకారం వాటి పొడవు పదహారు మూరలు, వెడల్పు ఎనిమిది మూరలు.
అంటే దాదాపు ఒక చిన్న గదిని కప్పేయచ్చు.
కప్పేయొచ్చు. అంతటి విలువైన వాటిని ఒక చక్కని పెట్టెలో పెట్టి పంపాడు.
అయితే ఒక రాజు మరో రాజుకి ఇంత ఖరీదైన బహుమతి పంపడమంటే కేవలం స్నేహం మాత్రమేనా, లేక ఇందులో ఏదైనా రాజకీయ కోణముందా? అంటే తన అధికారాన్ని, సంపదని ప్రదర్శించడం లాంటిది.
ఇది చాలా మంచి ప్రశ్న. నా ఉద్దేశంలో రెండూ ఉన్నాయి.
రెండూ ఉన్నాయా?
అవును, ఒక రకంగా ఇది స్నేహానికి చిహ్నం, మరో రకంగా ఇది ఒక సాఫ్ట్ పవర్ ప్రదర్శన. చూడు మిత్రమా, మా గాంధార దేశంలో ఎంతటి కళానైపుణ్యముందో, మా సంపద ఎంత గొప్పదో అని చెప్పకనే చెప్పడం లాంటిది.
నిజమే.
బింబిసారుడు తన అమాత్యులు, పురప్రముఖులందరి సమక్షంలో ఆ పెట్టెను తెరిపించాడు. అందులోని శాలువలను చూడగానే సభలోని వారంతా నిశ్చేష్టులయ్యారట.
వాళ్ల స్పందన ఎలా ఉంది? అంటే మగధలో అలాంటి వస్త్రాలు అప్పటికి లేవా?
లేవు. కథలోని వర్ణన ప్రకారం వాళ్ళు అలాంటి అద్భుతమైన వస్త్రాలను ఎప్పుడూ చూడలేదు.
ఓ,
ఎంత అద్భుతమైన రంగులు, ఎంత కోమలమైన స్పర్శ, ఎంత విశాలమైనవి అని అందరూ ఆశ్చర్యపోయారట.
ఆ కానుక పుక్కుసాతి ఉదారతనే కాదు, ఆయన కళాదృష్టిని కూడా తెలియజేసింది.
ఖచ్చితంగా. అది కేవలం ఒక వస్తువు కాదు, ఆనాటి అత్యున్నత గౌరవానికి, రాజరికానికి చిహ్నం. బింబిసారుడు కూడా ఎంతో సంతోషించాడు.
ఇప్పుడు అసలు సమస్య బింబిసారుడికొచ్చింది కదా?
అవును.
తన మిత్రుడు పంపిన అంతటి విలువైన బహుమతికి దానికి మించినది తిరిగి పంపాలి. ఏం పంపగలడు?
అదే ఆయన చాలాసేపు ఆలోచించాడు. కథలోని కీలక ఘట్టం ఇదే. ఇక్కడే బింబిసారుడి ఆలోచన విధానం మనల్ని అబ్బురపరుస్తుంది.
ఎలా?
ఆయన భౌతికమైన విలువలని బాటి ఆలోచించటం మొదలుపెట్టాడు. ఈ గ్రంథం ప్రకారం ఆయన రత్నాల గురించి చేసిన వర్గీకరణ చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
రత్నాల వర్గీకరణ అదెలా? కొంచెం వివరంగా చెబుతారా?
తప్పకుండా. ఆయన ఆలోచన ప్రకారం మొదటివి నిర్జీవ రత్నాలు.
అంటే ముత్యాలు, పగడాలు, వజ్రాలు లాంటివి.
కరెక్ట్. వాటికంటే శ్రేష్టమైనవి జీవరత్నాలు, అంటే ఏనుగులు, గుర్రాలు.
ఎందుకని?
ఎందుకంటే వాటికి ప్రాణముంది, అవి యజమానికి సేవ చేస్తాయి. వాటికంటే కూడా ఉత్తమమైనవి మానవరత్నాలు.
మానవరత్నాలా?
అవును. అంటే పురుషరత్నాలు, నారీరత్నాలు. అంటే ఉత్తములైన, జ్ఞానులైన మనుషులు. వాళ్ళు జంతువుల కంటే గొప్పవారు.
ఈ వర్గీకరణ చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఒక రాయి కన్నా ప్రాణి, ప్రాణికన్నా ఒక మంచి మనిషి విలువైనవాడు. బింబిసారుడిలా ఆలోచించడం వెనుక బహుశా బుద్ధుని ప్రభావం ఉందా?
ఖచ్చితంగా ఇది బుద్ధుని ప్రభావమే. ఆ కాలంలో రాజుల ఆలోచనలు ఎక్కువగా సైనిక బలం, సంపద చుట్టూనే తిరిగేవి.
నిజమే.
కాని బింబిసారుడు ఇక్కడితో ఆగలేదు. ఈ మానవరత్నాల కంటే కూడా అత్యుత్తమమైనది ఏదైనా ఉందా అని ఆలోచించాడు.
ఆ ఆలోచనలోనే ఆయనకు సమాధానం దొరికిందా?
దొరికింది. అదే బుద్ధరత్నం మరియు ధర్మరత్నం.
ఓ!
తన రాజ్యంలో ఉన్న అతిగొప్ప నిధి బుద్ధుడు, ఆయన బోధించిన ధర్మం అని గుర్తించాడు. పుక్కుసాతి పంపిన శాలువాలు తాత్కాలికమైనవి, కాని తాను పంపబోయే కానుక శాశ్వతమైనదని ఆయన గ్రహించాడు.
ఒక ఆలోచనను బహుమతిగా పంపడం వినడానికి బాగుంది, కాని ఆచరణలో కష్టం కదా. దాన్ని ఎలా ప్యాక్ చేసి పంపగలడు?
అద్భుతమైన సందేహం. ఇక్కడే బింబిసారుడి తెలివి కనిపిస్తోంది. ఆయన ఒక బంగారు రేకును, అంటే స్వర్ణపత్రాన్ని తయారు చేయించాడు.
బంగారు రేకునా?
అవును. ఆ రేకు మరీ మందంగా కాకుండా చుడితే విరిగిపోనంత పల్చగా, సుమారు నాలుగు వేళ్ల వెడల్పు ఉండేలా చేయించాడు. దానిపై బుద్ధుని బోధనల సారాంశాన్ని రాయాలని నిర్ణయించుకున్నాడు.
వావ్! అంటే భౌతికమైన అత్యంత విలువైన వస్తువుని తీసుకుని
దానిపై అంతకంటే విలువైన జ్ఞానాన్ని రాయడం. ఇది భౌతిక సంపదకు ఆధ్యాత్మిక జ్ఞానానికి మధ్య ఒక అద్భుతమైన కలయిక.
ఆ బంగారు పత్రంపై బింబిసారుడు సరిగ్గా ఏమి రాయించాడో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ధర్మం చాలా విస్తృతమైనది. దాన్ని ఒకే పత్రంపై ఎలా సంగ్రహించాడు?
అవును, కథనం ప్రకారం ఆయన తెల్లవారుజామునే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి అష్టాంగశీలాన్ని పాటిస్తూ, అంటే ఒక రోజుపాటు ప్రత్యేకమైన నైతిక నియమాలను పాటిస్తూ స్వయంగా ఆ బంగారు పత్రంపై రాయడం మొదలుపెట్టాడు.
అందులో మొదటిగా ఏమి రాశాడు?
మొదటిగా బుద్ధుని పరిచయం. లోకంలో తథాగతుడు ఉద్భవించాడు అనే వాక్యంతో మొదలుపెట్టాడు. ఆ తర్వాత బుద్ధుడి బిరుదులను వర్ణించాడు.
ఒక్క నిమిషం. ఆ పేర్లు తథాగతుడు, అర్హంతుడు, సమ్యక్ సంబుద్ధుడు వినడానికి గంభీరంగా ఉన్నాయి. వాటి అర్థమేమిటి?
తప్పకుండా. తథాగతుడు అంటే సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూసి దాన్ని అలాగే లోకానికి బోధించినవాడు అని అర్థం.
ఓకే.
అర్హంతుడు అంటే అన్ని రకాల మానసిక మలినాలను, అంటే రాగద్వేషాలను జయించినవాడు, పూజలకు అర్హుడు అని. సమ్యక్ సంబుద్ధుడు అంటే ఎవరి సహాయం లేకుండా స్వయంగా సంపూర్ణ జ్ఞానాన్ని పొందినవాడు.
హా, అంటే ఈ మాటల ద్వారా బుద్ధుడు సాధారణ మనిషి కాదని పరిచయం చేశాడన్నమాట.
ఖచ్చితంగా. ఆ పరిచయం తర్వాత ఆయన జీవిత విశేషాలను కూడా క్లుప్తంగా రాశాడు.
అంటే సిద్ధార్థుని జననం, ఆయన సత్యాన్వేషణకు బయలుదేరడం.
అవును, మహాభినిష్క్రమణం మరియు గయలోని బోధివృక్షం కింద జ్ఞానోదయం పొంది బుద్ధుడిగా మారిన వైనాన్ని రాశాడు.
ఇక చివరగా అత్యంత ముఖ్యమైన ప్రధాన బోధన, దాని గురించి ఏం రాశాడు?
ఆయన బుద్ధుడు అందించిన అత్యున్నతమైన విపాసనా ధ్యానం గురించి, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి రాశాడు.
విపాసనా ధ్యానం గురించా?
అవును.
దుఃఖానికి కారణమేమిటి, దాన్ని ఎలా అంతం చెయ్యాలి అనే మార్గాన్ని, శాశ్వతమైన శాంతిని పొందే విధానాన్ని వివరించాడు. ఆ పత్రం చివర, తథాగతుని వంటి ఉత్తమ రత్నం ఈ లోకంలో మరొకటి లేదు, మిత్రమా, నువ్వు కూడా ఈ ధర్మాన్ని ఆచరించు అని రాసి ముగించాడు.
ధర్మంలో ఎన్నో విషయాలుండగా ప్రత్యేకంగా విపాసన ధ్యానం గురించే ఎందుకు ఎంచుకున్నాడు? ఒక రాజు మరో రాజుకు పంపే సందేశంలో దాని ప్రాముఖ్యత ఏంటి?
మంచి ప్రశ్న. ఎందుకంటే విపాసన అనేది కేవలం నమ్మకంతో కూడిన విషయం కాదు, అది ఆచరణాత్మకమైనది.
అంటే ప్రాక్టికల్.
అవును, అది మనసును పరిశీలించడం ద్వారా మన లోపల ఉన్న సత్యాన్ని స్వయంగా తెలుసుకునే ఒక పద్ధతి. ఒక రాజుగా పుక్కుసాతికి ఎన్నో ఒత్తిళ్లు, సమస్యలుంటాయి కదా.
ఉంటాయి.
ఈ ధ్యాన పద్ధతి ద్వారా ఆయన తన మనసును నియంత్రించుకొని ప్రశాంతతను పొందగలడని బింబిసారుడి ఆలోచన. అందుకే కేవలం తత్వాన్ని చెప్పి వదిలేయకుండా ఒక ప్రాక్టికల్ టూల్ను బహుమతిగా పంపాడు.
దీన్ని మనం ఒక పెద్ద చిత్రంతో ముడిపెట్టి చూస్తే?
ఇక్కడ బింబిసారుడు కేవలం ఒక రాజుగా ప్రవర్తించలేదు.
అస్సలు లేదు. ఆయన బుద్ధుని శిష్యుడిగా వ్యవహరించాడు. కథనం ప్రకారం ఆయన అప్పటికే శ్రోతాపన్న స్థితిని చేరుకున్నాడు.
అంటే?
అంటే జ్ఞాన మార్గంలో మొదటి మెట్టు ఎక్కి ధర్మం యొక్క రుచిని చూసినవాడు. కాబట్టి ఆయన పంపింది ఎవరో చెప్పిన మాటలు కాదు. అవును, తను స్వయంగా అనుభూతి చెందిన సత్యాన్ని పంచుకున్నాడు.
అవును.
తన ప్రియ మిత్రుడితో పంచుకోవాలనే తపన అది. ఇది కేవలం దౌత్యం కాదు, ఇది ధర్మదానం. తన రాజ్యంలో ఉన్న అతిపెద్ద నిధి బంగారం కాని సైన్యం కాని కాదని, అది ధర్మం మాత్రమే అని ఆయన చాటి చెప్పాడు.
అద్భుతం! ఒక భౌతికమైన విలువైన వస్తువు మీద అంతకంటే విలువైన జ్ఞానాన్ని రాయడం, ఆ రోజుల్లో ఇంత సృజనాత్మకంగా ఆలోచించడం నిజంగా ఆశ్చర్యం కలిగిస్తోంది.
నిజమే. ఆయన బంగారు పత్రాన్ని దాని ఉంచడానికి ఏనుగు దంతంతో చేసిన ఒక పెట్టెలో, ఆ పెట్టెను మరో వెండి పెట్టెలో, దాన్ని మరో బంగారు పెట్టెలో, ఇలా అనేక పెట్టెల్లో పెట్టి అద్భుతమైన వస్త్రాలతో చుట్టి తన రాజముద్ర వేసి గాంధార వర్తకుల చేతికి ఇచ్చి పంపాడు.
సరే, అయితే ఈ కథ అంతరార్థమేమిటి? ఇద్దరూ శక్తివంతమైన రాజులు, అద్భుతమైన వస్తువుల మార్పిడి, చివరికి జ్ఞానం, అంతర్గత శాంతికి సంబంధించిన ఒక కానుకతో ఈ కథ ముగుస్తుంది.
ఇది ఆనాటి సమాజంలో ఉన్న విలువల గురించి మనకు తెలియజేస్తుంది. భౌతిక సంపదకు గౌరవముంది, కానీ
కాని ఆధ్యాత్మిక జ్ఞానానికి అంతకంటే ఉన్నతమైన స్థానముంది.
గాంధారదేశానికి చేరినప్పుడు ఏం జరిగింటుంది? పుక్కుసాతి ఆ సందేశాన్ని చదివినప్పుడు ఆయనలో ఎలాంటి భావనలు కలిగుంటాయి?
అక్కడే ఈ కథలో ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలిపోయింది.
ఏంటది?
బింబిసారుడు పంపిన కానుక గురించి, దాన్ని ఎలా పంపాడో వివరంగా ఉంది. కాని పుక్కుసాతి దాన్ని అందుకున్నాక ఎలా స్పందించాడో మన ఆధారం ప్రస్తావించలేదు.
కథ అక్కడితో ఆగిపోతుందన్నమాట.
అవును, ఇది మనల్ని ఆలోచింపచేసేలా వదిలేస్తుంది.
ఈ కథ వింటున్న వారికి ఒక ఆలోచనతో ముగిద్దాం.
తప్పకుండా.
ఒక భౌతిక వస్తువైన శాలువా మగధరాజ్యంలో అంతటి ఆశ్చర్యాన్ని, సంభ్రమాన్ని కలిగిస్తే, బంగారంపై చెక్కబడిన జ్ఞానోదయ సందేశం అప్పటికే ధర్మనిరతుడుగా పేరుగాంచిన ఒక రాజుపై ఎలాంటి ప్రభావాన్ని చూపియుంటుంది?
మంచి ప్రశ్న.
ప్రపంచ సంపదను కాకుండా దుఃఖాన్ని అంతం చేసే మార్గాన్ని వాగ్దానం చేసే బహుమతిని అందుకోవడం నిజంగా ఎలాంటి అనుభూతినిస్తుంది?
బహుశః నిజమైన స్నేహమంటే ఒకరికొకరు విలువైన వస్తువులను ఇవ్వడం కాదు.
ఒకరి ఉన్నతికి మరొకరు మార్గం చూపించడం కావచ్చు. ఏమంటారు?